మహారాష్ట్ర ఎన్నికలైతే కాంగ్రెస్కి గట్టి దెబ్బనే ఇచ్చాయి, గట్టి ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. జార్ఖండ్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే అక్కడ జార్ఖండ్ ముక్తి మోర్చాతో కలిసి పోటీ చేసింది, అక్కడ 16 స్థానాల్లోనే గెలిచింది. కాకపోతే అక్కడ హేమంత్ సోరెన్కి అయితే ఈ 16 సీట్లు ఉపయోగపడతాయి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. కాబట్టి కాంగ్రెసు ఈ ముక్తి మోర్చా, జార్ఖండ్ ముక్తి మోర్చా కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయి. అయితే ఇప్పుడు మహారాష్ట్రలో మహాయుతి కూటమి 234 స్థానాల్లో గెలిచినా ఇప్పుడు సీఎం కుర్చీ ఎవరనేదే ఇప్పుడు పెద్ద తంట అయిపోయింది. ఇప్పుడు అక్కడ దేవేంద్ర ఫడ్నవీస్ ఒకవైపు, షిండే శివసేన మన ఏక్నాథ్ షిండే గారు ఒకవైపు. ఇంతకుముందే ఏక్నాథ్ షిండే గారు ముఖ్యమంత్రిగా చేశారు. మరి ఈరోజు బీజేపీ హవా కూడా అక్కడ బాగానే ఉంది. గతం 2019లో కంటే ఇప్పుడు 28 స్థానాలు ఎక్కువ స్థానాల్లో గెలుచుకుంది, 28 ఎక్కువ స్థానాల్లో గెలిచింది బీజేపీ. మరి ఇప్పుడు 134 స్థానాల్లో గెలిచినటువంటి బీజేపీ నుంచి దేవేంద్ర ఫడ్నవీస్ అయితే ముఖ్యమంత్రి రేసులో ఉన్నారు. అలాగే 57 స్థానాలు గెలుచుకున్నటువంటి శివసేన, షిండే శివసేన నుంచి ఏక్నాథ్ షిండే గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా పోటాపోటీగానే సీఎం కుర్చీ కోసం పోటీ పడుతున్నారు. అయితే బీజేపీ అధిష్టానం ఎవరికి ఇస్తుందనేది చూడాలి. ఎందుకంటే అజిత్ పవార్ గారికి 41 సీట్లు వచ్చాయి. ఒకవేళ ఏక్నాథ్ షిండే గారు ఏమైనా చెయ్యరు ఖచ్చితంగా అయితే, ఆయన ఏమీ రెబల్గా మారరు. ఒకవేళ మారితే అజిత్ పవార్ గారి సీట్లు ఉపయోగపడతాయి. కాబట్టి ఆయన ఎటు మాట్లాడడానికి లేదు, ఈయన ఎటు మాట్లాడడానికి లేదు. కాబట్టి మహారాష్ట్ర కుర్చీ మాత్రం ఖచ్చితంగా దేవేంద్ర ఫడ్నవీస్కి ఇచ్చే ఆలోచనలు అయితే బీజేపీ అధిష్టానం ఉంది.